ఏం చేస్తున్నావు చిట్టి?
ఈరోజు ఏదో ఒకటి కొత్తగా తినాలనిపించింది. ఇంట్లో ఆలుగడ్డలు ఉన్నాయి, అయితే వీటిని ఇంకా కొంచెం పొట్టు తీసి కట్ చేసి ఎండబెట్టి ఆలు చిప్స్ చేసుకుందామని అనుకుంటున్నాం.
ఎట్లా చేసుకోవాలో చూపిస్తావా మరి?
ఎండిన తర్వాత మీకు మళ్ళీ పెడతాం, చూడండి.
టేస్ట్ బాగుంటాయా, తినేటట్లు ఉంటాయా లేకపోతే మంచిగా?
ఏమో, నేను కూడా ఈరోజు ఫస్ట్ టైమే. నేను ఫస్ట్ టైం, మీరు ఫస్ట్ టైం చూడండి ఈరోజు.
ఎండలో ఎండబెట్టాలా అవి? ఎన్ని తీసుకున్నావు ఇప్పుడు?
నేను ఒక త్రీ తీసుకున్నా.
ఇందాక చెప్పినా కదా ఆలు చిప్స్ అని, అవి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఎండలో ఎండబెట్టాలంట, నాకని తెలియదు. కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఈ చిట్టికి కట్ చేయడం రావట్లేదు, పౌడర్ రావట్లేదు. చిట్టి
కూర్చుంటే ఎదురుపడి ఫోటోలు తీసిన.
ఎండ అయింది చిట్టి, నువ్వు నీడకున్నావు సమాజ్గా మనిషి నీడకి.
అసలు ఎవరు తీసుకున్నట్టున్నా?
చైనీస్ కళ్ళ లెక్కుండే చిట్టి నాయి. అచ్చం అంతే ఉండే చిట్టి, మేకప్ చైనా వాళ్ళ మేకప్ వేసి అచ్చం అంతే ఉంటా. ఇందాక చెప్పినాం కదా చిప్స్ పైన, అమ్మ కళ్ళు మంటలు మండుతున్నాయి.
ఇది ఒక వీడియో.
తీసుకొని పో బాయ్, వెనకలాగా చదువు కానీ
ఇగో ఇందాక చెప్పినాం కదా, చిప్స్ అన్నీ కట్ సన్నగా కట్ చేసుకున్న తర్వాత వాటిని వాటిని మనం ఇందాక చెప్పిన కదా నేను, అది ఆలుగడ్డలన్నీ నీట్గా కట్ చేసుకొని సన్నగా ఎండలా ఎండబెట్టుకోవాలని.
నేనేం పడట్లేదు.
మా చిట్టి అయితే ఇప్పుడు అదే పని చేస్తుంది చూడండి. మంచి పని మంత్రాలు ఎండబెడుతుంది ఒక బేసన్ లాంటిది తీసుకొని. ఇంకా కొంచెం అంతే చూడుర్రి ఇప్పుడైతే.
ఏంది పింక్
మమ్మీ చింటూ అర్జుడు నీకు తెలివి లేదు. పౌడర్.
బాబాయ్ ఇదిగో ఇది ఇదిగో.
ఇప్పుడు మేము అన్నీ ఎండబెట్టుకుంటాం కదా, ఎండబెట్టుకున్న తర్వాత ఎండిన తర్వాత మళ్ళీ అప్డేట్ ఇస్తాం మీ అందరికీ, ఎట్లా అనేది, ఎట్లా ఎండినైంది అనేది. అట్లనే ఉండండి.
ఇదిగో ఇదిగో ఇది తీసుకొని పో. ఎందుకని
చెప్పినా కదా ఎండలు ఎండబెట్టుకుంటున్నాం అని, అవి తీసుకొచ్చినాం ఆల్రెడీ. అవి తీసుకొచ్చుకున్న తర్వాత ఇట్లా వేసుకుంటున్నాం. మా చిట్టి ఎంత పెంట చేస్తుందంటే, మేము ఒక యూట్యూబ్లో చూడలేదు, ఎల్ల చూడకుండా డైరెక్ట్
అటాకే.
చేసి దూరం దూరం పో దూరం పో చూపిస్తా ఫైనల్ అవుట్పుట్ ఎట్లా ఉంది మా వ్యవహారం అనేది. కానీ ఇవాళ ఇవాళ అర్థమైంది మా చిట్టి మాటలు ఇంకోసారి నమ్మకుండా ఫస్ట్ యూట్యూబ్ను ఫాలో కావాలని. నీ హస్తకలు ఇక్కడ వచ్చి చూపి. ఇక మనిషి అన్నోడు తింటాడా అనేది డౌట్. తింటరా చిట్టి?
ఎందుకు తినరు? లాస్ట్ అవుట్పుట్ ఇలా ఉంది.
ఇవి ఎట్లా ఇట్లా వేస్తారు ఎవడన్నా ఎండలో ఎండ పెట్టుకున్న తర్వాత దూరం ఎండల ఆగే ఎండ పెట్టుకున్న తర్వాత మేము డైరెక్ట్ తీసుకొచ్చి ఇల్లు వేసినాం. ఇల్లు వేస్తే ఏమైంది, ఇగో ఇట్లా కర్ర అయితే మళ్ళీ ఇవన్నీ వాటర్ వేసింది. మళ్ళీ వచ్చి వాటర్లు వేసినాం. ఇవన్నీ వాటర్లు వేసి మళ్ళీ కొంచెం నానబెట్టి మళ్ళీ వేస్తాం ఇట్లా.
గా గోరు పీకినన్ను బాగా చేసినావు.
ఇవే ఫైనల్ అవుట్పుట్. ఎట్టున్నాయి చిట్టి టేస్ట్ చెప్పు. నువ్వు ఓవరాక్షన్ చేయకుండా జరుగు. నిజంగా నాకు చిట్టి నువ్వు నీ పెంటేగా. ఆ తర్వాత ఇగో ఇవన్నీ మాడి మసి.